Pushkar Ghat భక్త జన సందోహంగా మారింది. భక్తుల పుణ్యస్నానాలు, పూజలతో పుష్కర్ ఘాట్ సందడిగా మారింది. 11 ఘాట్ల వద్ద భక్తులు రద్దీ భారీగా ఉంది. తెల్లవారుజాము నుంచి భక్తులు వేల సంఖ్యలో తరలివచ్చారు. శివనామ స్మరణతో మారుమోగుతున్నాయి ఘాట్లన్నీ. అన్ని శివాలయాల్లో అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. రాజమండ్రిలో కోలాహలాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని రాజమండ్రిలోని అన్ని స్థానఘట్టాలు కూడా భక్తులు పుణ్యస్థానాలతోటి కిటకిటలాడుతున్నాయి. ఇక్కడ మనం చూస్తున్నాం, రాజమండ్రి పుష్కర్ ఘాట్లో ఉన్నాం. ఈ పుష్కర్ ఘాట్లో చూసినట్లయితే తెల్లవారుజాము నుంచి కూడా వేలాది మంది భక్తులు ఇక్కడికి విచ్చేసి ఇక్కడ పుణ్యస్థానాలు ఆచరించడం జరుగుతున్నది. రాజమండ్రి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో ఇక్కడికి రావడంతో ఇక్కడ అంతా కూడా ఏ విధంగా పుష్కర్ ఘాట్ కిక్కిరిసిపోయింది అనేది మన దృశ్యాలు అనేది మనం చూడవచ్చు. అయితే ఇక్కడ ఎవరికి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండే విధంగా గజేతగాళ్లతో ఇక్కడ పడవలన్నీ కూడా అడ్డు పెట్టడం జరిగింది. అంతవరకు మించి లోపలికి ఎవరు కూడా వెళ్ళి స్నానం చేయకుండా ఇక్కడ పడవలను ఏర్పాటు చేయడంతో పాటు అలాగే ఇక్కడ గజేతగాళ్ళను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో ఇక్కడ చూసినట్లయితే మహాశివరాత్రి సందర్భంగా తెల్లవారుజామున 2 గంటల నుంచే కూడా గోదావరిలోని ఈ భక్తులు వేలాదిగా తరలి వచ్చి ఇక్కడ పుణ్యస్థానాలను ఆచరిస్తున్నారు. దీంతో శివనామస్మరణతోటి అన్ని రాజమండ్రిలోని అన్ని స్థానఘట్టాలు కూడా మారుమోగుతున్నాయి. అలాగే ఎక్కువగా అంటే వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు కానీ రాత్రి ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు కానీ అందరూ కూడా రాజమండ్రి పుష్కర్ ఘాట్లోనే ఎక్కువగా ఈ పుణ్యస్థానాలు ఆచరించడం జరుగుతున్నది. అలాగే రాజమండ్రిలోని కోటిలింగాల ఘాటు, పుష్కర్ ఘాటు తో పాటు అలాగే మార్కండే ఘాటు, సరస్వతి ఘాటు, ఇక గౌతమి ఘాటు, ఈ అన్ని ఘాట్లు కూడా మొత్తం 11 ఘాట్లు ఉన్నాయి. ఆ 11 ఘాట్లలోనూ కూడా భక్తులు ఇదే విధంగా పుణ్యస్థానాలు ఆచరించడం జరుగుతున్నది. లక్షల సంఖ్యలో ఇప్పటి వరకు పుణ్యస్థానాలు ఆచరించడం కూడా జరుగుతున్నది. అయితే ఇక్కడ చూస్తే ఇక్కడ రాజమండ్రిలోని నగరపాలక సంస్థ ఆధ్వర్యంలోని ఈ గజేతగాళ్ళని ఏర్పాటు చేయడంతో పాటు అలాగే అండ్రిని సిబ్బందిని కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. అలాగే పోలీసులు ప్రత్యేక బందోబస్తు కూడా నిర్వహిస్తున్నారు. వృద్ధులు, పిల్లల కోసం జల్లు స్థానాలు అందుబాటులో ఉంచారు. అలాగే మహిళలు గోదావరి గట్ల మీద పూజా కార్యక్రమాలు నిర్వహించి నదిలోని ఈ దీపాలను కూడా వదిలిపెడుతున్న దృశ్యాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఇక్కడ చూసినట్లయితే భక్తులు కోసం నగర వ్యాప్తంగా కూడా దాతలు ప్రసాదాలు, మంచినీళ్లు, పాలు అని పంపిణీ చేయడం కూడా జరుగుతుంది. రాజమండ్రిలోని ప్రసిద్ధ శ్రీ ఉమా కోటిలింగేశ్వర స్వామి ఆలయం కానీ అలాగే మార్కండేయ స్వామి ఆలయంలో కానీ భక్తులతోటి కిక్కిరిసిపోయి స్వామివారి దర్శనాల కోసం భక్తులు బారులు తీరి నిలబడటం కూడా జరిగింది. గోదావరి గట్టు వైపు వచ్చే మొత్తం అన్ని వాహనాలను కూడా ఇతర ప్రాంతాలకన్నీ కూడా ఇతర ఏరియాల నుంచి కూడా వెళ్ళే విధంగా దారులు మళ్లించడం జరిగింది. దీంతో భక్తులు ఎటువంటి అసౌకర్యం లేకుండా ఇక్కడికి వచ్చి భక్తులు పుణ్యస్థానాలు ఆచరించి అలాగే స్వామివార్లను దర్శించుకోవడం అనేది జరుగుతున్నది. ఇక్కడ పెద్ద సంఖ్యలో భక్తులు రావడంతో పాటు ఇక్కడ శివనామ స్మరణతో ఇక్కడ అన్ని స్థానఘట్టాలు కూడా ఇక్కడ మారుమోగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సుమారు ఒక్కొక్క దర్శనానికి సంబంధించి 4-5 గంటల వరకు కూడా పట్టడం జరుగుతుంది. ప్రత్యేక అభిషేక కార్యక్రమాన్ని కూడా అక్కడ నిర్వహించడంతో భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకుని ఆ తర్వాత తీర్థప్రసాదాన్ని స్వీకరించడం జరుగుతున్నది. కెమెరామ్యాన్ వాసుతో శ్రీనివాస్, NTV, Rajahmundry.